చిన్న పిల్లలు చదువుకోవడానికి మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్ కావాలన్నారు. 7 కోట్లు అవుతుంది. దీన్ని కూడా శాంక్షన్ చేస్తున్నామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క కదిరిలో మైనారిటీ పాలిటెక్నిక్ కాలేజ్ కావాలన్నారు. దీనికి కూడా ఒక 5 కోట్లు అవుతుంది. దీన్ని కూడా శాంక్షన్ చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అన్ని మండలాల్లో షాదీఖానాలు అడిగారు, అవి కూడా శాంక్షన్ చేస్తాం. కదిరి లక్ష్మీ నరసింహ క్షేత్రంలో మాడ వీధుల అభివృద్ధి కోసం చేయాలని, దేవాలయాన్ని మరింత అభివృద్ధి చేసి దీన్ని ఒక దివ్యక్షేత్రంగా మార్చాలని చెప్పి కోరారు. ఇది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన 2 డిగ్రీ కాలేజీలు అడిగారు. డిగ్రీ కాలేజీలు అన్నప్పుడు మనం కూడా ఒకసారి అనౌన్స్ చేస్తాను చేయాలి. ఏదేమైనా బ్యాక్వర్డ్ ఏరియాలో కొంచెం చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా దీనికి కూడా ప్రాధాన్యత ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఒకేసారి అన్ని చేయలేకపోయినా ఏ విధంగా చేయాలో చేస్తాం. నిన్నే మీరు చూస్తే చిత్తూరు మేయర్ మర్డర్ కేసు 10 ఏళ్లకు మునుపు జరిగింది. 17/11/2015లో చిత్తూరు మేయర్ ఆఫీసులో ఉంటే కొంతమంది పోయి అతి దారుణంగా భర్త మేయర్ ఆయన భార్య ఉంటే ఇద్దరిని అక్కడికక్కడ చంపేశారు. 10 ఏళ్ళయింది. నిన్న ఒక తీర్పు ఇచ్చారు. 31 అక్టోబర్ 2025లో చిత్తూరులో కోర్టులో ఇచ్చారు. 5 మందికి మొత్తం ఎంక్వైరీ చేసి వాళ్ళందరినీ కూడా ఉరిశిక్ష చేసే పరిస్థితికి వచ్చారు. అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, న్యాయం జరగడానికి లేట్ అవుతుంది కానీ తప్పు చేసిన వాళ్ళు తప్పించుకోరని చెప్పడానికి ఇలాంటి జడ్జిమెంట్స్ రావాల్సిన అవసరం ఉంది. అతి దారుణంగా, అతి కిరాతకంగా ప్రజల్ని చంపడం అనేది మంచిది కాదు. అందుకే ఇటీవల కాలంలో నేను చూస్తున్నాను కొన్ని ప్రాంతాల్లో కొంతమంది గంజాయి తినో తాగో లేకుంటే లిక్కర్ తాగిన మత్తులో ఆడబిడ్డల పైన అత్యాచారాలు చేసే పరిస్థితికి వచ్చారు, అఘాయిత్యాలు చేసే పరిస్థితికి వచ్చారు. నేను వాళ్ళందరికీ ఒకటే హెచ్చరిక చేస్తున్నా, మర్యాదగా చెప్తున్నా, ఏ వ్యక్తి తప్పు చేసినా ఈ ప్రభుత్వ నిఘాలో మీరు తప్పించుకోలేరు. జాగ్రత్తగా ఉండమని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. జాగ్రత్తగా లేకపోతే మీకు అదే చివరి రోజు అవుతుంది భూమి మీద. అది కూడా గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తూ, కదిరికి వచ్చినప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే కానీ పార్థసారథి కూడా సీనియర్ లీడరు, ఇంకో పక్క సత్యప్రసాద్, అందరూ కలిసి బాగా పనిచేస్తున్నారు. మొన్నే కొత్త కలెక్టర్ కూడా వచ్చాడు. సత్యసాయి 100 సంవత్సరాలు ఉత్సవాలు కూడా మనం జరుపుకుంటున్నాం. ప్రభుత్వ వేడుకల కింద నేను డిక్లేర్ చేశాను. నాకు సాయిబాబా గారితో చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. నేను ముఖ్యమంత్రిగా వచ్చేవాడిని. వచ్చినప్పుడు అనేక విషయాల్లో మాట్లాడేవారు. ఒకరోజు నేను ఇదే మాదిరిగా వస్తే, బంగారు నీకు ఒక విషయం అడగాలి, మీరు సహాయం చేయాలని అడిగాడు. ఏంటి స్వామి చెప్పండి అని అడిగారు. నేను ఇక్కడ పుట్టపర్తిలో ఉన్నాను. పుట్టపర్తిలో ఉన్నాను కానీ అనంతపూర్ జిల్లా చూస్తే నాకు చాలా బాధేస్తూ ఉంది. ప్రపంచం అంతా పుట్టపర్తికి వస్తున్నారు, కానీ అనంతపూర్ జిల్లాలో తాగడానికి గుక్కుడు నీళ్లు లేవు. ఇది చాలా బాధగా ఉంది. నేను నీళ్లు ఇవ్వాలనుకుంటున్నా, నా భక్తులను అడుగుతాను, డబ్బులు ఇస్తారు, దాన్ని మెయింటైన్ చేయాలి. మెయింటైన్ చేయాలంటే ఎవరికంటే వాళ్ళకి ఇస్తే మెయింటైన్ చేయలేరు. నాకు ఒక మాట ఇవ్వు, నేను మెయింటైన్ చేపిస్తానని నువ్వు మాట ఇస్తే నేను ఈ వాటర్ స్కీమ్ డబ్బులన్నీ పూర్తి చేస్తానని చెప్పి అడిగాడు. అప్పుడే ఎల్ఎన్టీకి ఇచ్చి 2 సంవత్సరాల్లో ఒక మాట ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నా దగ్గర డబ్బులు లేవు, నేను పుట్టిన ఈ ప్రాంతంలో నీళ్లు లేకుండా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, కాబట్టి నేను అవసరమైతే నా ప్రశాంత నిలయాన్ని తాకట్టు పెట్టైనా సరే డబ్బులు బారో చేసి పనిచేస్తానని ఒక్క పిలిపిస్తే ఆయన తాకట్టు పెట్టే పని లేకుండా డబ్బులు ఇచ్చి ఆదుకున్న ఘనత సత్యసాయి భక్తులకు దక్కింది. ఇక్కడ చేసిన తర్వాత ఆయన మహబూబ్నగర్లో చేశాడు, మెదక్లో చేశాడు, వెస్ట్ గోదావరిలో స్కీమ్లు ఇచ్చాడు, విద్యాలయాలు పెట్టాడు, క్రమశిక్షణతో నడిపాడు, హాస్పిటల్ కట్టాడు, ఫ్రీ ట్రీట్మెంట్ ఇచ్చాడు. సాయిబాబా సేవకులు ఆ రోజు చూస్తే చాలామంది వచ్చి సేవాభావంతో పనిచేశారు. కోటీశ్వరుల పిల్లలు నేరుగా ఇక్కడికి వచ్చి మామూలు వ్యక్తులకు సేవలు చేసే బాధ్యత తీసుకున్నారు. మనం తిన్న ప్లేట్లు కూడా కడిగే పరిస్థితికి వచ్చారంటే అలాంటి సేవ నేర్పించిన వ్యక్తి సత్య సాయిబాబా అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి ఒక మంచి ఐడియాలజీ ఉండే వ్యక్తి ఆ రోజు ఎల్ఎన్టీకి ఇచ్చాడు. నేను ఎల్ఎన్టీనే పెట్టి సక్రమంగా మెయింటైన్ చేశాను. తర్వాత వచ్చిన ప్రభుత్వం జీతాలు ఇవ్వలేక, కాంట్రాక్టర్కి డబ్బులు ఇవ్వలేక నీళ్లు కూడా నిలిచిపోయే పరిస్థితికి వచ్చింది. అంటే మనం ఏమాత్రం పని చేస్తున్నా మనకే అర్థం కాకుండా, అలాంటి వ్యక్తి పుట్టిన స్థలం, దీన్ని ఒక స్పిరిచువల్ సెంటర్గా తయారు చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. దానికోసమే 100 సంవత్సరాల ఉత్సవాల్ని, సెంటనరీ సెలబ్రేషన్స్ని 13 నుంచి 23 వరకు చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. దీనికి ఒక క్యాబినెట్ సబ్ కమిటీ వేశాం. ఎక్కడుండే సత్యప్రసాద్ గారిని చైర్మన్గా పెట్టి, అదే మాదిరిగా బీజేపీ నుంచి సత్యకుమార్ యాదవ్ గారిని, మన సబితాని, అదే మాదిరిగా కేశవ్ గారిని, అదే మరి కందుల దుర్గేశం గారిని, 5 మందితో క్యాబినెట్ సబ్ కమిటీ కూడా వేసాం. వారు ట్రస్ట్ కలిసి దీన్ని ఒక ఉదాత్తంగా, రాబోయే రోజుల్లో ఆదర్శంగా, పుట్టపర్తి ఒక పర్యాటక కేంద్రంగా తయారు చేయడానికి, ఒక స్పిరిచువల్ సెంటర్గా తయారు చేయడానికి అన్ని విధాలా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, రేపు రాబోయే రోజు సర్వీస్ సెక్టర్కి ఎక్కువ అభివృద్ధి అవుతుంది. ఇండస్ట్రీస్ రావాలి, వ్యవసాయం అభివృద్ధి కావాలి, సర్వీస్ రంగం అభివృద్ధి కావాలి. సర్వీస్ రంగం అభివృద్ధి కావాలంటే దానికి కీలకం ఇలాంటి సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో ఈ స్పిరిచువల్ సెంటర్ కానీ ఇంకా ఆల్ సర్వీసెస్ని మనం ఇంటిగ్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో చాలా ఎక్కువ ఆదాయం వచ్చే సెక్టర్గా ఉంటుంది. ప్రజలకు అవసరమైన సెక్టర్గా సర్వీస్ సెక్టర్ ఉంటుంది. దాన్ని కూడా, టూరిజాన్ని కూడా ఎక్కువ ప్రమోట్ చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినప్పుడు ఎమ్మెల్యే, ఎంపీ అందరూ పనులు చేస్తున్నారు. నేను కూడా హామీ ఇస్తున్నా, మీ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం ఉంది. దీంట్లో అనుమానం లేదు. చేసే అభివృద్ధిని అందిపుచ్చుకునే బాధ్యత మీ మీద ఉంటుంది. నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా, ఈరోజు గుజరాత్ను చూస్తున్నారు. 5 సార్లు అక్కడ బీజేపీనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ ఉంది. నరేంద్ర మోడీ గారు 11, 12 ఏళ్ళు అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు. తర్వాత వచ్చిన తర్వాత ఆయన తర్వాత వాళ్ళ పార్టీనే ఉన్నారు. దానివల్ల అభివృద్ధి సుజావుగా జరుగుతూ ఉంది. నా పని ఏ విధంగా ఉందంటే అభివృద్ధి బాగా చేయడం, ముందుకు తీసుకుపోవడం, మళ్ళా అపోజిషన్లో కూర్చోవడం, నేను చేసిన అభివృద్ధి అంతా విధ్వంసం అయిపోవడం, మళ్ళా వచ్చి నేనంతా కూడా అభివృద్ధి చేయడం. ఇది చాలా ఓసారి అనిపిస్తుంది.
చేసింది మళ్ళా పోయి మళ్ళా చేయాలంటే చాలా కష్టం. అట్లా కాకుండా ఒక నిర్దిష్టంగా మీరందరూ ఆలోచించుకుని ఎప్పటికప్పుడు ప్రభుత్వం చేసే మంచి పనులకు మీరు కానీ సహకరిస్తూ వస్తే శాశ్వతంగా అభివృద్ధి జరుగుతుంది, మంచి జరుగుతుంది. దీనికి మీరందరూ సహకరించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి.